హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Alaa Kasepu. Mac వాళ్ళ కంపెనీది డ్యూయల్ wireless mic ఒకటి ఆర్డర్ చేశానండి ఫ్లిప్కార్ట్ నుండి. అది ఈరోజు వచ్చిందనమాట. ఇనీషియల్ స్టేజ్లో ఉన్న యూట్యూబర్స్కి చాలా యూజ్ అవుతుంది. అది కూడా బడ్జెట్లో కొన్న మైక్. సో నాలాగా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న యూట్యూబర్స్కి యూజ్ అవుతుంది కదా అని ఈ వీడియో చేస్తున్నాను. చాలా చాలా రివ్యూస్ చూసి 78% ఆఫర్లో 1100కి తీసుకున్నాను. సో ఇంక లేట్ చేయకుండా అన్బాక్సింగ్ చేసేద్దాం, వచ్చేయండి. దీని ఫీచర్స్ ఏంటి, ఎలా పనిచేస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. దీని మోడల్ వచ్చేసి Mac 13 Pro. 1 hour charging పెడితే 7 అవర్స్ వర్క్ చేస్తుందంట. రేటింగ్ కోసం ఒక కార్డ్ ఇచ్చాడు. Dual mic with charging case. ఈ ఛార్జింగ్ కేసులో డ్యూయల్ మైక్ రిసీవర్ ఉన్నాయి. దీని క్వాలిటీ వచ్చేసి మరీ హెవీ క్వాలిటీ ఏమీ కాదు. వెయిట్ కూడా లైట్ వెయిట్గా ఉంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. ఈ అమౌంట్కి నాకు వర్త్ అనే అనిపించింది. ఐఫోన్ కూడా ఈజీగా కనెక్ట్ చేసుకోవడానికి ఒక పిన్ కూడా ఇచ్చారు. ఛార్జింగ్ కోసం టైప్ సి పిన్, ఇంకా యూజర్ మాన్యువల్ కూడా ఉంది ఈ బాక్స్లో. దీన్ని కనెక్ట్ చేయడం కూడా చాలా ఈజీగా కనెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా కనెక్ట్ చేసుకోవాలో చూద్దాం. నేనైతే ఫస్ట్ ఆండ్రాయిడ్ ఫోన్కి కనెక్ట్ చేస్తున్నాను. కనెక్ట్ చేయగానే రిసీవర్లో ఒక చిన్న రెడ్ లైట్ వెలుగుతుంది. మైక్ సైడ్ కూడా ఒక బటన్ ఉంటుంది. దాన్ని 2 సెకండ్స్ లాంగ్ ప్రెస్ చేస్తే మనకి గ్రీన్ లైట్ వెలుగుతుంది అనమాట. అంతే, ఇంకా మన వాయిస్ రికార్డ్ అవుతుందని ఇండికేషన్ అనమాట. మళ్ళీ బటన్ని 2 సెకండ్స్ లాంగ్ ప్రెస్ చేస్తే గ్రీన్ లైట్ ఆఫ్ అయిపోతుంది.
మైక్ పెట్టుకున్న తర్వాత వాయిస్ కి మీకు డిఫరెన్స్ అయితే చాలా క్లియర్ గా తెలుస్తుంది.
20 మీటర్స్ రేంజ్ వరకు మనం కనెక్ట్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. నాయిస్ క్యాన్సిలేషన్ కూడా 3 మోడ్స్లో ఇచ్చాడు. మైక్ ఉన్న బటన్ 2 టైమ్స్ ప్రెస్ చేస్తే వాయిస్ రీసౌండ్ వస్తుంది.
2 టైమ్స్ ప్రెస్ చేసిన తర్వాత వాయిస్ చూసారా, రీసౌండ్ వస్తున్నట్టు వినిపిస్తుంది కదా, ఆ ఆప్షన్ కూడా ఇందులో ఉంది. రెండు మైక్స్ కూడా ఒకసారి క్లియర్ గా చెక్ చేసుకోండి, రెండు కూడా పనిచేస్తున్నాయా లేదా అని చెప్పి. రెండు కూడా నా అయితే బాగానే పనిచేస్తున్నాయి. ప్రస్తుతానికి ఆ రేటుకి నాకైతే చాలా బడ్జెట్ లోనే వచ్చిందనే చెప్తాను.
వ్లాగ్స్ చేసే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ ప్రైస్కి ప్రస్తుతానికి ఈ మైక్ నాకు సరిపోతుందని అనిపించింది. దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు చెక్ చేయండి. నా కొత్త మైక్ మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.